వనపర్తి జిల్లా కొత్తకోట మున్సిపాలిటీ కేంద్రంలో కొత్తకోట రజక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన వీరవనిత చాకలి ఐలమ్మ జయంతి కార్యక్రమంలో పాల్గొని ఐలమ్మకు నివాళులర్పించిన Devarakadra M L A G Madhusudan Reddy G M R. అనంతరం ఎమ్మెల్యే జీఎంఆర్ మాట్లాడుతూ చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తి అందరికీ ఆదర్శమని, ఐలమ్మ పోరాట స్ఫూర్తినే తెలంగాణ ఉద్యమానికి ప్రేరణగా నిలిచి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని ఆయన పేర్కొన్నారు. భూమి కోసం, భుక్తి కోసం చాకలి ఐలమ్మ చేసిన పోరాటమే మాజీ ప్రధాని ఇందిరాగాంధీ స్ఫూర్తిగా నిలిచి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు భూములు పంచిందని తెలిపారు. ఎవరూ కోరకుండానే ఐలమ్మ పోరాట పటిమ గుర్తించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళా యూనివర్సిటీకి ఐలమ్మ పేరు పెట్టారని, ప్రభుత్వంలో కుటుంబాన్ని భాగస్వామ్యం చేసేందుకు వారి మనవరాలిని మహిళా కమిషన్ సభ్యురాలుగా నియమించిందని ఆయన పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ ద్వారానే ఇద్దరు రజక సోదరులు గతంలో బసవరాజు సారయ్య, ప్రస్తుతం వీర్లపల్లి శంకర్ ఎమ్మెల్యేలుగా గెలుపొందారని తెలిపారు. రజకులను ఎస్సీలో చేర్చే అంశాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తానని తెలియజేశారు. అదేవిధంగా కొత్తకోట మున్సిపాలిటీకి కేంద్రంలో రజక కమ్యూనిటీ హాల్ ప్రహరీ గోడ నిర్మాణానికి ఎమ్మెల్యే నిధుల నుండి తక్షణమే ఐదు లక్షల రూపాయలను మంజూరు చేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. Triple R news M Raghavendra, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్.
మాట్లాడారు. చదువు లేకపోయినా అంటే పోరాటం చేయడానికి చదువుతో పని లేదని అంటే నిరూపించిన గొప్ప మహానుభావురాలు శ్రీ చాకలి ఐలమ్మ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే ఆ రోజుల్లో అంటే ఒక దాదాపు నాకు తెలిసి ఇప్పుడు అంటే కొంచెం అందరికీ అవగాహన ఉంది, చట్టాల మీద కానీ పబ్లిక్ లో కానీ అందరికి అవగాహన ఉంది, పోరాటం చేయడం వేరు. ఏ మాత్రం అంటే అవగాహన లేని రోజుల్లో, మనకు స్వాతంత్రం లేని రోజుల్లో అప్పట్లోనే తెలంగాణ సాయుధ పోరాటంలో కీలక పాత్ర పోషించి ముఖ్యంగా భూ అంటే ఈ భూ సంబంధిత వివాదాలకు సంబంధించిన విషయాలలో దున్నేవాడికే భూమి ఉండాలి, దొరల పెత్తనం పెత్తందారితనాన్ని ఆ రోజు చదువుకోకపోయినా వాళ్ళ పెత్తందారితనాన్ని ప్రశ్నించిన గొప్ప వీర నారిమణి శ్రీ చాకలి ఐలమ్మ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. చట్టసభలలో ఇద్దరికి అవకాశం వచ్చింది, ఓన్లీ ఇద్దరు ఎమ్మెల్యేలు అయిందని చెప్పి చెప్పారు. అవును, ఇద్దరు అయ్యారు, మీకు అందరు కూడా తెలుసు. ఒకళ్ళు బసవరాజ్ సారయ్య గారు, మీకు అందరు కూడా తెలియాలి. బసవరాజ్ సారయ్య గారు వరంగల్ వరంగల్ నియోజకవర్గానికి సంబంధించిన ఆయన. ఆయన తర్వాత మన వీర్లపల్లి శంకర్ గారు ఎవరైతే షాద్నగర్ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైనరో బసవరాజ్ సారయ్య గారు కానీ, అదేవిధంగా వీర్లపల్లి శంకర్ గారు, వీరిద్దరు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలుగా గెలుపొందిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. వేరే పార్టీలలో ఎవరు అవకాశాలు ఇవ్వలేదు, ఇచ్చినా వాళ్ళు గెలవలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి వాళ్ళిద్దరికి అవకాశం ఇస్తే వాళ్ళిద్దరు కూడా ఈరోజు ఎమ్మెల్యేలుగా ఈరోజు ఉన్నారు. ఆ ఎమ్మెల్సీగా ఉన్న బసవరాజ్ సారయ్య కూడా ఈ మధ్య కాలంలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. ఈరోజు వీర్లపల్లి శంకర్ మీకు అందరు కూడా తెలుసు, నాకు అత్యంత సన్నిహితుడు, ముఖ్యమంత్రి గారు కూడా అత్యంత సన్నిహితుడు. చాలా మంది అక్కడ పెద్ద ఎత్తున మాకు కావాల టికెట్. చార్నగర్లో మీకు అందరూ కూడా తెలుసు, భూముల రేట్లు చాలా విలువైన భూములు ఉన్న వందల కోట్ల అధిపతులు ఉన్నా వాళ్ళని కాదని ఒక చాక అంటే రజక కుటుంబానికి సంబంధించిన వీర్లపల్లి శంకర్కు టికెట్ ఇచ్చి వెంబడుండి దగ్గరుండి మన ముఖ్యమంత్రి గారు ఈరోజు వీర్లపల్లి శంకర్ గారిని ఎమ్మెల్యేగా గెలిపించిందని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని గుర్తు చేస్తా ఉన్నా. చాలా మంది క్వశ్చన్ చేసిరు, అరే వారికి ఉన్నదే సంఖ్య తక్కువ, ఆయనకి ఎట్లిస్తారు, బీసీలలో చాలా మంది ఉన్నారు కదా వాళ్ళకి ఇవ్వచ్చని. కానీ మన ముఖ్యమంత్రి గారు వినలే. మనకు అంటే వీర్లపల్లి శంకర్ అనే సమర్థుడు, ఆ ఆ కులం నుంచి వచ్చినోడు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఆయన గౌరవించాలి మనం అని చెప్పేసి ఎంబడి టికెట్ ఇచ్చి ఎమ్మెల్యే గెలిపించి ఈరోజు అసెంబ్లీలో కూడా పద్దుల కమిటీ కానీ ఒక కమిటీకి చైర్మన్ గా కూడా చేయడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భం గుర్తు చేస్తాను. మీకు అందరికీ కూడా తెలుసు, గతంలో ఇందిరాగాంధీ గారు ఎన్నో సంస్కరణలు బడుగు బలహీన వర్గాల కోసం తీసుకొచ్చి ఈరోజు అందరికీ హక్కులు కల్పించిన గొప్ప పార్టీ కాంగ్రెస్ పార్టీ అని కూడా ఈ సందర్భం మీకు అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. తప్పకుండా మీ సమస్యలు ఏమున్నా కూడా మీకు అండగా ఉండి, ఎందుకంటే మీరు ఈరోజు నేను ఎమ్మెల్యే గెలవడానికి ఇక్కడ ఉన్న చాలా మంది రజక సోదరులు, ముఖ్యంగా కొత్తకోట పట్టణానికి సంబంధించిన రజక సోదరులు సోదరులు సోదరీమణులు కూడా నాకు సహకరించిన, నాకు ఆ విషయం తెలుసు. కాబట్టి మీ సమస్యలు ఏమున్నా కూడా పరిష్కరించడంలో నేను ముందుంటని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. మీరు అడిగిన సమస్యలు ఏమి ఉన్నాయో చిన్న చిన్న సమస్యలు ఖచ్చితంగా పరిష్కారం చేస్తా. అక్కడ రోడ్డు విషయం అడిగిరు, దాన్ని పెద్ద విషయం కాదు, అది నేను అధికారులతో మాట్లాడి తక్షణమే అది ఆ రోడ్డుకు సంబంధించిన శాంక్షన్స్ కూడా ఇప్పిస్తానని చెప్పేసి మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా ఇంకో కాంపౌండ్ వాల్ గురించి కాంపౌండ్ వాల్ గురించి నేను ఇప్పుడే మా ప్రశాంతనతో మాట్లాడినా. మనం ప్రొసీడింగ్స్ ఇచ్చినామా ఇయ్యలేదంటే ఇయ్యలేదన్నట్టుంది అన్నట్టు, ఇయ్యకపోతే ఖచ్చితంగా నా స్పెషల్ ఫండ్లకించి ఒక ఐదు లక్షల రూపాయల కాంపౌండ్ వాల్ నిర్మాణం కోసం శాంక్షన్ చేస్తున్నా చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తా ఉన్నా. ఇకపోతే ఒక మంచి డిమాండ్, ఖచ్చితంగా అది న్యాయమైన డిమాండు, చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టాలన్న డిమాండ్ ఏదైతుందో దాన్ని ఖచ్చితంగా నేను రేపో ఎల్లుండి ముఖ్యమంత్రి గారిని కలుస్తున్నా. ఈ విషయాన్ని మా మా నియోజకవర్గ ప్రజలు, మా నియోజకవర్గ రజ సోదరులు నన్ను అడిగినరన్నా ఖచ్చితంగా మనం అది న్యాయమైన డిమాండు, చాలా మంచి విషయం కూడా. ఎందుకంటే అట్లాంటి పోరాట పోరాట స్ఫూర్తి గల వ్యక్తి ఆడ ఉంటే వాళ్ళని చూసి మనం కూడా వారి ఆశయాలను కొనసాగించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఖచ్చితంగా చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టాలని చెప్పేసి నేను మీ తరపున ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీవ్రంగా ఆ రోజు ఆ కార్యక్రమానికి రావడం జరిగింది. ఆ రోజు మీరు అందరూ కూడా చూసింటారు నాకు తెలిసి. ఎవరు కూడా ఇప్పటిదాకా మన మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రశాంత్ అన్న చెప్పినట్టు ఎవరు పోయి మన గౌరవ ముఖ్యమంత్రి గారిని చాకలి ఐలమ్మ పేరు పలానా దానికి పెట్టండి అని చెప్పి ఎవరు అడగలే. కానీ చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తిని, పోరాట పటిమను గుర్తించి అట్లాంటి మహానుభావుల యొక్క పేరు ఖచ్చితంగా పెట్టాలనే ఆలోచనతో ముఖ్యమంత్రి గారే స్వయంగా నిర్ణయం తీసుకొని ఈరోజు తెలంగాణ మహిళా యూనివర్సిటీ ఏదైతే కోటిలో ఉమెన్స్ కాలేజ్ ఉమెన్స్ అంటే కోటిలో ఉందో ఆ మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరును పెట్టిన ఘనత ఈ రోజు మన ప్రభుత్వాన్ని అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదే కాకుండా చాకలి ఐలమ్మ మనవరాలైన శ్వేత గారిని ఈరోజు మహిళా కమిషన్ అంటే మహిళా హక్కుల కోసం ఏదైతే మహిళా కమిషన్ పోరాటం చేస్తుందో ఆ మహిళా కమిషన్ కు సభ్యురాలుగా కూడా ఆమె వచ్చి అడగలే, అన్న నాకు ఈ పదవి ఇవ్వండి అని చెప్పి అడగలే. కానీ చాకలి ఐలమ్మ కుటుంబానికి కూడా ఈ ప్రభుత్వంలో అంటే బాధ్యత ఉండాలి, ఈ ప్రభుత్వంలో వారి కూడా భాగస్వామ్యం ఉండాలి ఆలోచనతోన చాకలి ఐలమ్మ కుటుంబానికి కూడా ఒక బాధ్యత కల్పించాలి, ఈ ప్రభుత్వంలో వారిని కూడా భాగస్వామ్యం చేయాలనే ఆలోచనతోన చాకలి ఐలమ్మ గారి మనవరాల్ని ఈరోజు మహిళా కమిషన్ సభ్యురాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నియమించిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అంటే.